ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, మా ఊర్లోనండి అమ్మవారికి ఆడపడుచులందరూ కలిసి సారె ఎంత ఘనంగా నిర్వహించారు అంటే కన్నుల పండుగగా ఊరేగింపుతో అమ్మవారికి ఎంత మంచిగా ఆర్భాటంగా చక్కగా చాలా బాగా వాళ్ళ ప్రేమను రంగరించి అమ్మవారికి సారె అనేది చేసి తీసుకువెళ్తూ ఉన్నారు ఫ్రెండ్స్. రెండు కళ్ళు చాలవండి. మీరు చక్కగా వీక్షిస్తూ అమ్మవారి సందేశాన్ని మనం విందాం. అంతకంటే ముందుగా మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఈరోజు అమ్మ సందేశం ఏంటి అంటే కనుక చాలా అద్భుతంగా మన ఈ ఆషాఢ మాసంలో ఈ పూజ కనుక మనం చేసుకున్నట్టయితే అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుందండి. తప్పకుండా మీరందరూ ఈ వీడియోలో మనం ఏ విధంగా చక్కగా కనుక ఆదివారం ఈయన చేసుకోవచ్చు. మనకు రెండు ఎప్పుడైనా సరే రెండు రోజుల్లో వరుసనైనా చేసుకోవచ్చు. శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఎప్పుడైనా సరే మనకు గడియల్లో ఏ టైంలో శుక్రవారంలో చక్కగా ఆదివారం రాత్రి పూజ చేసుకోవచ్చు. అలాగే ఏ ఉదయాన్నే కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు అండి. అంటే రే ఈ మనం చక్కగా కనుక ఎప్పుడు వీలుంటే అప్పుడు మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క చాలా ప్రత్యేకమైన ఆషాఢ మాసంలో ఎందువల్ల అంటే మనకు నార్మల్గానే మనకు నెలలో చక్కగా ఈ మా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటాం. చక్కగా ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజించుకుంటూ ఉంటాం కదా. అందులో ఈ ఆషాఢ నవరాత్రులు అంటేనండి వారాహి నవరాత్రుల్లో వచ్చే అమ్మవారికి ఇంకెంత విశేషమో మనమే చూద్దాం. అలాంటి ఈ గుప్త నవరాత్రుల్లో వచ్చేది అండి. నిజంగా మనం ఏం చేయాలి అని ఒక ఐదు ముఖ్యమైన విషయాలైతే చెప్తాను ఫ్రెండ్స్. వీటిల్లో ఏ ఒక్కటి చేసుకున్నా సరే కానీ చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అదేవిధంగా మనకు మీరు కనుక ఐదు చేయగలిగితే కూడా ఐదు చేసుకోవచ్చు. ఇక ఐదు విషయాలు ఏంటి, అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఎలా పొందాలి, ఈ నెలలో వాటికి కాల నియమాలు ఏంటి, వాటికి కావాల్సిన వస్తువులు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇక అందరికీ తెలిసిందేనండి, ఈ చక్కగా ఈ ఆషాఢ మాసం అమ్మవారికి చాలా పవర్ఫుల్ అండి. వారాహ్యం అని ఈ నవరాత్రుల సంకల్పం అనేది మనం చెప్పుకుని అమ్మవారిని ఏది కోరుకుంటే అది చాలండి, తప్పకుండా మనం కోరింది కోరినట్లు జరుగుతుంది. అందులోనండి ఈ చక్కగా ఆషాఢ మాసంలో ముఖ్యమైన ఈ పరిహారాలు చేసుకున్నప్పుడు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పరిహారాలన్నీ చేసుకున్నప్పుడు మనకు అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా దొరుకుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు ఫ్రెండ్స్. ఇక మొట్టమొదటిగా మనం మనం గనక ఆదివారం గనక మనం మధ్యాహ్నం ఒకటిన్నర పైన అనేది అంటే అనేది మనకు ప్రారంభం అవుతుంది కనుక ఆదివారం రోజు రాత్రి వారాహి అమ్మ పూజ మనం చక్కగా చేసుకోవచ్చు. ఒక్క వారమైనా అమ్మవారి పూజ చేసుకుని చేసుకున్నాం, తొమ్మిది రోజులు చేసుకోలేకపోయామనుకోండి అనుకున్న వాళ్ళు ఈ ఒక్క రోజైనా సరే మనం అమ్మవారిని చక్కగా పూజ చేసుకుని ఆరాధించుకున్నా కూడా అంత ఫలితం అనేది చక్కగా మనకు ఫలితం కలుగుతుంది. కనుక ఈ యొక్క ఆషాఢ మాసంలో మనం గనక మధ్యాహ్నం వరకు గనక ఆదివారం సాయంత్రం మనం పూజ చేసుకోవచ్చు. ఆదివారం కుదరని వాళ్ళు సోమవారం ఉదయాన్నే మనం చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ మాసం అంతా కూడా ఇక వీలైన పరిహారాలు చేసుకోవడానికి ఒక ఐదు విషయాలు చెప్తాను ఫ్రెండ్స్ మీకు. సాధారణంగానండి మనం నార్మల్గా దీపం అనేది పెట్టుకుంటుంటాం కదా దేవుడు ఇంట్లో పూజా రూమ్లో. కాకపోతే చాలామంది దగ్గర వారాహి అమ్మ ఫోటో అనేది లేదు, విగ్రహం లేదు అనుకున్న వాళ్ళు మనం చక్కగా పసుపు ముద్ద చేసుకుని తమలపాకు మీద పెట్టుకుని ఆ పసుపు ముద్దనే అమ్మవారిగా మనం భావించుకోవచ్చు. లేదా ఒక ప్రమిదలో దీపం పెట్టుకుని పువ్వు అనేది అలంకరించేసుకుని ఆ ప్రమిద దీపమే మనం వారాహి అమ్మగా భావించి కూడా పూజ చేసుకోవచ్చు. ఈ విషయం చాలా చాలా వీడియోస్లో చెప్పుకుంటూ ఉన్నాము. యూజువల్గా అలాగే చేసుకోండి అండి. వారాహి అమ్మకే అని మొట్టమొదటిసారిగా మీరు గోరింటాకు ఒక పిడికెడు గోరింటాకు తీసుకుని ఒక పళ్ళెంలో దీపం అనేది ఐదు ఒత్తులు వేసుకుని ఐదు ఒత్తులు వేసి ఎర్రటి ఆ ఎర్రటి ఒత్తులతో ఐదు ఒత్తులు వేసుకుని కానీ మనం గనక దీపం అనేది గోరింటాకు పైన పెట్టుకున్నప్పుడు మనకు విపరీతమైనటువంటి ధనయోగం అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. ఒక పిడికెడు గోరింటాకు ఉంటే చాలండి. ఒక ప్లేట్లో పరుచుకోండి, దాని మీద అందులో మనం ఒక ఐదు ఒత్తులు ఎర్రటి ఒత్తులు అయితే చాలా శ్రేష్టం. ఇంకా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందంటే ఒత్తుల్ని కుంకుమలో తడిపి కూడా మనం చేసుకోవచ్చు. లేదా ఎర్రటి కుంకుమ అమ్ముతున్నారు కదండి, యూజ్ అవుతుందన్నమాట. ఐదు ఒత్తులు వేసుకుందాం, ఎందుకంటే అమ్మవారికి ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టి మన సంకల్పాన్ని చెప్పుకుంటే కనుక తరువాత మనం ఆ యొక్క గోరింట కొంచెం ఎండ అంటే దీపం కొండ ఎక్కిపోయిన తర్వాత మనం తెల్లవారు కూడా కొంచెం ఆరబెట్టేసుకుని ఎప్పుడైనా సాంబ్రాణి ధూపం వేసుకునేటప్పుడు ఇంట్లో ఆ ధూపం ఆ గోరింటాకు వేసుకుని ధూపం వేసుకుంటే కూడా మంచిగా మన ఇంట్లో ఒక పాజిటివ్ అనే ఎనర్జీ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక రెండవది ఏంటంటే ఎవరి ఇంట్లో అయినా సరే శుభకార్యాలు జరగాలి, మా ఇంట్లో మా అమ్మాయి పెళ్ళి అతి త్వరగా జరిగిపోవాలి అనుకున్నప్పుడు ఐదు పసుపు కొమ్ములు అయితే తీసుకుని అవి మాలగా కట్టుకుని వారాహి అమ్మ మెడలో వేసుకుందాం. మెడలో వేసిన తర్వాత దాన్ని మీరు చక్కగా ఏదైనా సరే ప్లేట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో అనేది కానీ వేసేయచ్చు. వారాహిమ్మ ఫోటో లేదనుకున్న వాళ్ళు మనకు దగ్గరలో ఉన్న ఏ అమ్మవారికైనా సరేనండి, ఆ యొక్క ఐదు పసుపు కొమ్ములు అనేవి మన ఇంట్లో ఏ కూతురు మన కొడుకు పెళ్ళి అవ్వాలి, శుభకార్యాలు జరగాలి అనుకున్న వాళ్ళు పేరు చెప్పుకుని గుళ్ళో అనేది కూడా ఇచ్చేసేయచ్చండి. ఇది కూడా అనేది శుభకార్యాల కోసం చేయొచ్చు. ఇక మూడవది ఏంటంటే జాజికాయ ఉంటుంది కదండి, ఒకే ఒక జాజికాయ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ జాజికాయ అనేది మనం ఎక్కడైతే మనకు ధనం ఎక్కువగా రావాలి లేదా మనకు ఎక్కువగా ఏదైతే చేరాలి, కొంతమందికి నగలు చేరాలి అనేసి ఉంటుంది, కొంతమందికి డబ్బు ఎక్కువ చేరాలి అని ఉంటుంది, కొంతమందికి ధాన్యం అంటే వ్యవసాయదారులకైతే ఎక్కువగా పంటలు పండించే వాళ్ళకు ఎక్కువగా ధాన్యం చేరాలి అంటే వాళ్ళకు అదే కదా వృత్తి మరి, కనుక అలా చేరాలి అనుకుంటారు. అలా ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకు అది బాగా ఎక్కువగా రావాలి, రెట్టింపు ఫలితం కావాలి అనుకున్నప్పుడు ఒకే ఒక్క జాజికాయని తీసుకుని వారాహి అమ్మ ముందు పెట్టుకుని మన సంకల్పం చెప్పుకుని ఒక రాత్రంతా అండి అలాగే ఉంచేసుకుని మరుసటి రోజు మీరు ఆదివారమా శుక్రవారం ఎప్పుడు పెట్టాలనుకుంటే అక్కడ పెట్టుకోండి. అంటే వ్యాపార సంస్థ స్థలమా లేదా మనకు ధాన్యం పెట్టే ధనం పెట్టే రూమా, బీరువాలోన ప్లే నగలు పెట్టే ప్లేసా, ఎక్కడైనా సరేనండి మనం పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా జాజికాయని కొంచెం పగ పగలగొట్టేసి సగం ముక్కను మెత్తగా పొడి చేసి వెలుగుతున్న దీపంలో వేసిన మంచి సువాసన వచ్చి మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అది కూడా తప్పకుండా చేయొచ్చు. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదండి, పచ్చకర్పూరం దీపంలో వేసినప్పుడు మంచి సుగంధభరితంగా ఉంటుంది. అదేవిధంగా జాజికాయ కూడా పొడి కూడా పొడి మనకు అంతే మంచి పవర్ అండి, అలాగే ఉంటుందన్నమాట. కనుక రెట్టింపు ఫలితం రావాలి, రెట్టింపుగా మనకు ఏదైనా చేరాలి అనుకున్నప్పుడు పంచమి రోజున అమ్మవారికి ముందు ఒకే ఒక జాజికాయ అండి అని పెట్టి రోజు సంకల్పం చెప్పుకున్న తర్వాత తర్వాత రోజు మీరు ఆ ప్లేట్లు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకుంటే మీకు రెట్టింపు డబ్బు అనేది కూడా, ధనం రెట్టింపు వ్యాపారం, రెట్టింపు ధాన్యం ఇలాగ అనేది జరుగుతుందండి. ఇక ఈ రో మనం పూజ చేసుకోవాల్సిన రోజు మరొక విషయం ఏంటంటే అండి, అందరి ఇళ్లల్లో మనం పూజలు పెట్టుకుంటూ ఉంటాం కదా, పంచాపాత్రను క్లీన్ చేసుకుని అందులో మంచి శుద్ధమైన నీరు అనేది పెట్టుకుని ఒక యాలుక్కాయ తట్టేసేయండి. అంటే అలాగే లవంగం కూడా అట్లాగే ఒక ముక్కలు తుంచి వేసేసి ఒక నాలుగైదు తులసాకులు కూడా వేసి ఆ యొక్క నీటిని నీటిలో కొంచెం పచ్చకర్పూరం కూడా వీలైతే పచ్చకర్పూరం కూడా వేసుకుని దాన్ని వారాహి అమ్మ ముందు పెట్టుకుని మన సంకల్పం అనేది చెప్పుకుందాం. ఆ రాత్రంతా అమ్మ ముందు పెట్టేసిన తర్వాత ఆ నీళ్ళను మనం ఇంటిలో ఉన్న అన్ని గదుల్లో ఇంటి చుట్టూరా కూడా అనేది చ చల్లుకుంటేనండి మన ఇంటికి అమ్మవారి రక్షణ, అమ్మవారి రక్షణ కవచంలాగా ఉంటుందన్నమాట. అంటే మనం మనం పెట్టిన పంచపాత్ర నీళ్ళు పంచమి రోజున కానీ అంటే అమ్మవారి మనం ఎప్పుడు చేసుకున్నా పర్లేదండి, అమ్మవారి అనుగ్రహం అందులో ఉండి అమ్మవారి శక్తి స్వరూపంగా ఆ నీరు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ వాటిని మన ఇంటి చుట్టూ చల్లుకున్నప్పుడు, ఇంటి లోపల చల్లుకున్నప్పుడు మనకు ఎటువంటి చీడ పీడ ఏది కూడా ఆవహించకుండా మనకు ఒక రక్షణ కవచంలాగా వారాహి అమ్మవారు ఉంటారండి. ఇది కూడా తప్పకుండా చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక తర్వాతది ఏంటంటే విషయం ఏంటి అంటే ఒక స్పూన్ కుంకుమ తీసుకుని మనం వారాహి అమ్మ ముందు పెట్టుకుని వారాహి అమ్మ నామాలు లేదా ఓం వారాహి దేవి నమః ఒక్క నామమైనా చాలండి. లేదా నరసవి లేదా దండనాయకి పంచమి పంచమీ దేవయే నమః ఇట్లా ఏదో ఒక నామాన్ని తీసుకుని నూట ఎనిమిది సార్లు చిటికెడు చిటికెడుతో ఒక తమలపాకు మీద అర్చనలాగా అమ్మవారికి నామాన్ని వేస్తూ గనక పూజ అనేది చేసుకుంటే గనక ఆ యొక్క కుంకుమను మనం రోజు ధరిస్తూ ఉంటే భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. గొడవలు ఏమైనా ఉన్నా కూడా అనూహ్యంగా వాళ్ళ కాపురం అనేది మంచిగా దీర్ఘ సుమంగళిగా కూడా ఉంటారనమాట. ఆ అర్చన చేసిన కుంకుమను మనం మనం చక్కగా డైలీ పెట్టుకోవచ్చు. సో అదేండి ఈ ఐదు విషయాలను మనం గనక ఈ ఆషాఢ మాసంలో గనక చేసుకుని పంచ మనం అద్భుతమైన ఫలితాలు పొందాలి. అలాగే అమ్మవారి అనుగ్రహం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఐదు కూడా వీలైతే చేసుకోండి, తప్పకుండా అన్నీ వీలయ్యేవే కనుక అన్నీ కూడా చేసుకుంటే నో ప్రాబ్లం అండి. మనకు అన్నీ కావాలండి అనుకున్న వాళ్ళు అను అన్నీ కూడా చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్. మరి నేనండి చిన్నప్పటి నుంచి కూడా చక్కగా ఈ తల్లి దగ్గరికి వెళ్ళేదాన్ని. ఆ సండే వచ్చిందంటే ఆ అమ్మని చూడాలని నాకు చాలా చిన్న వయసు నుంచినే మా అమ్మగారి ఊరండి ఇది. నాకు మరి ఎలా వచ్చిందో తెలియదు కానీ సైకిల్ తొక్కుకుంటూ మా బాబాయ్ గారు అమ్మాయి ఉండేది, మేమిద్దరం కలిసి అలాగే వెళ్ళేవాళ్ళం. సండే గుడి తీసేవాళ్ళు కాదు, మేము వెయిట్ చేసి ఆ తల్లిని చూస్తూ పెరిగామండి. ఆ అమ్మవారు ఎంత బాగుంటారు, మీకు అప్పుడప్పుడు వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను కదా. అలాగా ఊరి వాళ్ళు కూడా అందరూనండి వైశ్యాస్ అనమాట. ఎంత బాగా చేస్తారో అన్నీ, ఎక్కడా కూడా చిన్న ఇది కూడా అమ్మవారికి ఎక్కడా కూడా తగ్గే తగ్గేదేలే అంటారు కదా, ఆ విధంగా అమ్మవారికి ఘనంగా ఊరేగింపుతో ఏ ఉత్సవం చేసినా సరే చాలా ఘనంగా నిర్వహిస్తారు. నాకు చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది. అందరూ చేరిపోతారు చక్కగా. తో ఏ ఏది చేసుకున్నా కూడా ఆ తల్లికి ఎంత ఘనంగా చేసుకుంటారు. నిజంగా అలా కలిసిమెలిసి చేసుకోవడం అనేది ఒక పూర్వజన్మ సుకృతం అండి. అందరూ కలిసి ఒక్కొక్కళ్ళుగా ప్రతి ఒక్కదాన్ని కూడా ప్లేట్లో అట్లా అమర్చుకుని చేసుకున్నారు. ఎంత మంచిగా అనిపించిందో చూడడానికి మీకు కూడా చాలా సంతోషంగా ఉంది కాదు. ఈ ఆషాఢ సారే అనేది ఆ తల్లికి మాకు మా ఊరిలో ఆ అమ్మవారండి. అమ్మవారు ఏ రూపంలో ఉన్న అమ్మవారిని మనం పూజించుకున్నా కూడా ఈ ఆషాఢ మాసంలో మనకు అత్యధిక అది ఉత్తమమైన ఫలితాలండి నిజంగా. ప్ర మనం ఎంత చేసుకుంటే అంత అన్నట్టు. ఇప్పుడు బాగానండి వారాహి మాత గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఆ తల్లి నిజంగా ఏ రూపంలో మనం కరుణిస్తుందా అని చెప్పి మనం వెయిట్ చేస్తూ ఆ తల్లి అనుగ్రహం పొందడం కోసం మనం నిరంతరం కనుక మనందరం కలిసి ఈ విధంగా కనుక చేసుకోగలిగితే ఫ్రెండ్స్ నిజంగా అమ్మవారు చాలా సంతోషిస్తారండి. నా బిడ్డలందరూ నా కోసం ఇలా చేస్తున్నారని ఎంతో ముచ్చటగా అవన్నీ అలా ప్రిపేర్ చేసుకుని ప్లేట్లు అమర్చుకుని ఎంత ఏ చాలా అండి. నాకైతే చూడగానే ఎంత మంచిగా అనిపిస్తుందో. అమ్మవారిని కళ్ళకు కట్టినట్లుగా మీకు కూడా మీకు షేర్ చేయాలి, మీరందరూ దర్శించుకోవాలి. ఆ తల్లి చాలా బాగుంటారండి. మొన్న ఈ మధ్యన చాలా విశేషాలతో కొన్ని వీడియోస్ మీకు షేర్ చేశాను కదా. అలాగే గాజులు ఒక ప్లేట్లో, స్వీట్స్ ఒక ప్లేట్లో, పసుపు కొమ్ములు ఒక ప్లేట్లో, అన్నీ కూడా చక్క ప్లేట్స్లో అమర్చుకుని ఊరేగింపుగా అలా వెళ్తూ అమ్మవారికి సమర్పించుకుని పాదాలు, అమ్మ పాదాలండి, అమ్మ పాదాలను మనం ఎంత చక్కగా మనం చూసుకుంటే కనుక అబ్బా ఎంత కన్నులకు ఇంకేం కావాలండి, మనకు కావాల్సింది అదే కదా. ఆ తల్లి మనని చూస్తూ ఉన్నట్లుగా బియ్యం దాంట్లో మిరియాలతోటి అన్నిట్లోటి ప్రతి ఒక్కటి కూడా ఫ్రెండ్స్ నిజంగా వాళ్ళందరూ ఒక సేవ అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో ఆ సారి అనేది ఆ తల్లికి సమర్పించుకుని కూరగాయలతో ఇలా అలంకరించుకుని ఇలా చేయటం అనేది నిజంగా మీ అందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.